K T R arrest ఇడిచిపెట్టాం అయితే ఏసీబీ లేకుంటే ఈడీ. ఓరు నాయన ఏమున్నది ఇలా, ఏం లేదు. అనవసరంగా ఏంది కేటీఆర్ను మీరు ఏంది అంటే మొత్తం భారతదేశ రాజకీయాలల్లో ప్రధానమంత్రి అభ్యర్థిని పెట్టేటట్టున్నారు మీరే. ఈ ఏది కాంగ్రెస్ ప్రభుత్వం ప్రధానమంత్రి అభ్యర్థిగా తీసుకుపోతుందేమో అనిపిస్తుంది నాకు అప్పుడప్పుడు. అసలు ఆడ ఏం లేదు, అనవసరంగా ఇప్పుడు కేటీఆర్ను హీరో అయిపోయింది తెలుసా సెంట్రల్ లెవెల్లో కూడా. చాలా క్లారిటీగా మీకు చెప్తాను ఒకసారి. ఈడేమని చెప్తాడు, యాభై నాలుగు కోట్లు ఆరు వందల కోట్లు ఎట్లయినాయి? కక్షతోనే రాజకీయ ఆరోపణలు, దురుద్దేశంతోనే నా మీద బురద జల్లుతున్నారు. ఫార్ములా ఈరేస్ కేసుపై కోర్టులో కేటీఆర్ కౌంటర్, వివరణ ఇవ్వాలని కోర్టు ద్వారా ఏసీపీకి ప్రశ్న. ఏసీపీ అబద్ధాలను అంగీకరించనన్న కేటీఆర్. ఎన్నికల కోడ్ ఉల్లంఘన అయితే ఈసీ ఎందుకు నోటీసులు ఇయ్యలే? ఈసీకి ఎందుకు ఏసీబీ వకల్తా పుచ్చుకున్నది? నష్టానికి సీఎం రేవంత్ అసమర్థతే కారణమంటూ కేటీఆర్ ఆగ్రహం వ్యక్తం చేసిండు. కేటీఆర్ ఏమంటున్నాడు అంటే ఇప్పటికీ చెప్తున్నాడు, అయ్యా రేవంత్ రెడ్డి రా భారత రాజ్యాంగం ప్రకారం, చట్టం ప్రకారం, చట్టాల ప్రకారమే యాభై నాలుగు వేల కోట్ల రూపాయలు చట్ట ప్రకారమే బ్యాంకుల నుంచి ట్రాన్స్ఫర్ అయినాయి, అది బై క్యాష్ కూడా కాదు నాయనా, అలా అవినీతి లేదని చెప్తున్నాడు. నాకు తెలిసి భారతదేశ రాజకీయాలలో భవిష్యత్తులో కేటీఆర్ను ప్రధానమంత్రి అభ్యర్థిని కాంగ్రెస్ పార్టీ సోనియాను రేవంత్ రెడ్డి, ఆ రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ చేసేటట్టున్నాయి. ఎట్లాగూ రాహుల్ గాంధీకి పెద్ద ప్రధానమంత్రి అయ్యే ఆలోచన లేదు, అది కానుముచ్చటని వాళ్ళ జ్యోతిష్యులు అందరు చెప్పిపోయిన పరిస్థితి. మరి నాకు తెలిసి కేటీఆర్ని ఏమైనా ప్రధానమంత్రిని చేద్దాం అనుకుంటున్నారో, నాకు తెలిసి ఇదేమైనా కుట్రనో ఏమో అని నాకు అర్థమవుతుంది. ఒకసారి ఇక్కడ చూడుర్రి, ఇడిచిపెట్టం అయితే ఏసీపీ లేకుంటే ఈడీ. ఏం చేస్తారు? ఇడిచిపెట్టకపోతే పట్టుకుంటారా? గుంజుకొని ఇట్లా పట్టుకుంటారు? పట్టుకోరు. ఎంతసేపు పట్టుకుంటారు? ఆరు నూరు అయినా ఏది ఏమైనా కేటీఆర్ను జైలు కేసులలో ఇరికించాల్సిందే. అయితే ఏసీబీ కేసు లేకుంటే ఈడీ కేసు ఖచ్చితంగా కటకటాల వెనక్కి వెళ్లాల్సిందే. కేస్ట ఏంది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ప్రధాన లక్ష్యం ఇప్పుడు ఇదేనన్న చర్చ జోరుగా జరుగుతుంది. ఒకే మాటపై నడుస్తున్న అట్లుగా ఢిల్లీలో మోడీ, గల్లీలలో రేవంత్ ఫార్ములా ఈ రేస్ కేసు వ్యవహరిస్తున్నారు. నిజంగా కూడా ఒక మాట ఏంటంటే వీళ్ళు పూర్తి స్థాయిలో భారతీయ జనతా పార్టీ రెండు జాతీయ పార్టీలు మాత్రమే ఉండాలి తప్ప ప్రాంతీయ పార్టీ ఉండొద్దనే కోణంలో చెప్తున్నాయి ఈ రెండు. రాష్ట్రంలో యాంటీ కరప్షన్ బ్యూరో, కేంద్రంలో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ రెండు కూడా ప్రభుత్వ కనుసన్నలలో పనిచేస్తున్నాయని, రాజకీయ కక్షలు తీర్చుకోవడానికి బలమైన సాధనలుగా తోడ్పడుతున్నాయి. ప్రాంతీయ పార్టీలను అణగదొక్కడానికి రెండు పార్టీలు దృఢమైన సంకల్పంతో పనిచేస్తున్నాయనడానికి ఇది ఒక నిదర్శనమని రాజకీయ విశ్లేషకులు వ్యాఖ్యానిస్తున్నారు. బీజేపీ కాంగ్రెస్ చీకటి స్నేహంపై ఆమ్ ఆద్మీ పార్టీ చేసిన ఆరోపణలు నూటికి నూరు పాలు నిజమైనని తాజా పరిణామాలను కూడా సూచిస్తున్నాయి. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్కు ఈడీ నోటీసుల వెనుక ఆ స్నేహబంధమే ఉందని మరింత స్పష్టంగా చేస్తున్నాయి. ఉంది, ఖచ్చితంగా ఉంది. ఎట్లనో నేను చెప్తున్నారు, ఇది చెప్పకపోతే మళ్ళీ ఎట్లుంటుంది? బీజేపీ ఫస్ట్ ఎవరిని అరెస్ట్ చేసిళ్ళు? కవితను. Next B J P plus Congress.
సెంట్రల్లో బీజేపీ కాంగ్రెస్ వేరండి, అక్కడ బద్ధశత్రులు. కానీ స్టేట్లో అంటే తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ కాంగ్రెస్ అదేంది, ఒక సినిమా ఉంటుంది, ఎవరు మన చిరంజీవిను ఇంకొక అతను యాక్ట్ చేస్తారు స్నేహ స్నేహానికి సంబంధించి. అంటే చిరంజీవి అందు ఆ సినిమాలో పనోడుగా, దాంతోపాటుగా ఇక్కడ ఏంది వీళ్ళకి సంబంధించి పూర్తి స్థాయిలో ఆ ఇంట్లో యజమానికి మధ్య పనిచేస్తారు. ఆ సినిమా పేరు ఏందో ఎగ్జాక్ట్గా గుర్తులేదు, కానీ అంతకంటే దారుణమైన స్నేహం వీళ్ళది. తెలంగాణలో భారతీయ జనతా పార్టీ కాంగ్రెస్ పార్టీ ఘోరమైన స్నేహితులు. సో వీళ్ళిద్దరూ ఎవరు అంటే కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి, గతంలో ఆర్ఎస్ఎస్ వాది, దాంతోపాటు ప్రధాని నరేంద్ర మోడీ గారికి సంబంధించి వకల్తా పుచ్చుకున్న రేవంత్ రెడ్డి అంటూ కూడా బీఆర్ఎస్ ఆరోపిస్తుంది. ఈ రెండు కూడా దోస్తులు భాగంగా ఇందులో కేటీఆర్ను అరెస్ట్ చేయాలి. కేటీఆర్ ఏమున్నారా నాయన అలా ఆ కేసులో ఏమన్నా ఉన్నదా? ఫార్ములా ఈ రేస్లో ఏమీ లేదు. యాభై నాలుగు కోట్ల పంచాయతీ చట్టబద్ధంగా రాజ్యాంగబద్ధంగా ట్రాన్స్ఫర్ అయినాయని చెప్తూనే ఉండే. ఇక దీన్ని పట్టుకొని ఈడీ లేకపోతే ఇంకోటి ఇంకోటి అని చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఫార్ములా ఈ రేస్పై రేవంత్ మోడీ స్పెషల్ ఫోకస్. కేటీఆర్ను ఫుల్ టార్గెట్ చేసిన కాంగ్రెస్ బీజేపీలు. సీఎం రాజస్థాన్ ఢిల్లీ పర్యటన తర్వాత ఏసీపీ దూకుడు. డిసెంబర్ తొమ్మిది తర్వాత మూడు రోజులు ఢిల్లీలోనే రేవంత్ మకాం. అప్పుడు బీజేపీ అగ్రనేతలు కేంద్ర మంత్రులతో వరుస భేటీలు గడిచింది. అందులో మా కిషన్ రెడ్డి కూడా ఇట్లా శాల్వాను దులిపి ఇట్లా కప్పిరు. ఎందుకంటే ఈ మూసీ కాడ మళ్ళీ హైడ్రా కాడ పూర్తి స్థాయిలో ఎక్కడ మా కేంద్ర మంత్రులు వచ్చి ధర్నా చేస్తా అంటే రేవంత్ రెడ్డి పట్టించుకోగలని ఢిల్లీకి పోయి రాజమర్యాదలు చేసి వచ్చిండు. దేనికోసం? కేటీఆర్ని అరెస్ట్ చేయాలి. మీరు ఎట్లన్నా అరెస్ట్ చేయరు, మీరు ఏమన్నా చేయరు, కానీ కేటీఆర్ని అరెస్ట్ చేయాలి. ఇది రేవంత్ టార్గెట్. దీనికి వకల్తా పుచ్చుకున్నది బీజేపీ. ఇక బీజేపీ అగ్రనేతలు కేంద్ర మంత్రులతో వరుస భేటీలు అయిపోయినాయి. రేవంత్ ఢిల్లీలో ఉండగానే కేటీఆర్ పైన కేసు నమోదు చే నమోదుకు గవర్నర్ ఆమోదం చెప్పింది. డిసెంబర్ పంతొమ్మిదిన కేటీఆర్ పై ఏసీపీ కేసు నమోదైంది. ఇక డిసెంబర్ ఇరవైన ఏసీపీ కేసుపై హైకోర్టుకు కేటీఆర్ వెళ్ళాడు. డిసెంబర్ ముప్పై వరకు అరెస్టు చేయొద్దంటూ హైకోర్టు ఉత్తర్వులు ఇచ్చింది. కేటీఆర్ కోర్టుకు వెళ్ళిన రోజే ఏసీపీకి ఏసీబీకి ఏసీబీకి ఈడీ లేఖ రాసింది. కోర్టు తీర్పు వచ్చేలోపు ఇదే కేసులో ఎంటర్ అయిన ఈడీ ఏసీపీ ఎఫ్ఐఆర్ ఆధారంగా కేటీఆర్ పై ఈడీ కేసు డిసెంబర్ ఇరవై ఏడున మరోసారి విచారించిన హైకోర్టు. ఇక అవినీతి ఆరోపణలపై ఎలాంటి ఆధారాలు ఆధారాలు కోర్టుకి ఇవ్వని ఏజీక కేటీఆర్ను అరెస్టు చేయొద్దన్న ఉత్తర్వులు డిసెంబర్ ముప్పై ఒకటి వరకు పొడిగించిన హైకోర్టు జనవరి ఏడున విచారణకు రావాలంటూ డిసెంబర్ ఇరవై ఏడున కేటీఆర్కు ఈడీ నోటీసులు. ఫార్ములా ఈ రేస్ కేసు దర్యాప్తు కోసం పోటీ పడుతున్న ఏసీపీ ఈడీలు. అయితే నేను ఒక మాట మీకు మళ్ళా మళ్ళా గుర్తు చేస్తా, ఇది యావత్తు తెలంగాణ సమాజానికి కూడా గుర్తుండాలి. గతంలో కేంద్ర దర్యాప్తు సంస్థలు అనబడే సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ అంటే సిబిఐ, ఎన్ఫోర్స్మెంట్ ఆఫ్ డైరెక్టరేట్ అంటే ఈడీ, కేంద్ర దర్యాప్తు సంస్థలన్నీ కూడా, ఈ దర్యాప్తు సంస్థలు సెంట్రల్ దర్యాప్తు సంస్థలన్నీ కూడా భారతీయ జనతా పార్టీ చేతిలో ఉన్నాయి అని నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పిర్రు, అఖిలేష్ యాదవ్ చెప్పిండు, మమతా బెనర్జీ చెప్పింది, రాహుల్ గాంధీ చెప్పిండు, సోనియా గాంధీ చెప్పింది, ప్రియాంక గాంధీ చెప్పింది, కేజ్రీవాల్ చెప్పిండు, దాంతోపాటు అనేక మంది కీలకమైన నేతలు కూడా చెప్పారు. ఇది మీ అందరికీ తెలవాలి. దాంట్లో భాగంగా తెలంగాణ కేసీఆర్ చెప్పిండు, కేటీఆర్ చెప్పిండు, హరీష్ రావు చెప్పిండు, కవిత చెప్పింది, అందరు చెప్పారు. ఈ వీళ్ళ చేతిలో ఎందుకున్నాయి ఏం కథ అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలు తెలవాల్సింది ఏంటంటే కేటీఆర్ను ఎట్లనైనా అరెస్టు చేయాలి. ఎందుకు అంటే కాంగ్రెస్ బీజేపీ ఇద్దరు ఒకటేనండి బాబు. ఇగో ఇక్కడ ఇక్కడ మంచిగా ఆర్ట్ కార్టూన్ కూడా వేసిల్లు, అసలు ఇది చూపెట్టాలి. ఇగో చూడు, ఇగో ఇది రేవంత్, ఇది ప్రధాని నరేంద్ర మోడీ. ప్రధాని నరేంద్ర మోడీ సెంట్రల్ నుంచి ఈడీ, రేవంత్ తెలంగాణ నుంచి ఏసీబీ. అంటే వీళ్ళిద్దరు కూడా మీకు మళ్ళా మళ్ళీ నేను ఎందుకు చెప్తున్నా అంటే ఈ చెయ్యి గుర్తు కమలం అంటే చెయ్యితోనే కమలాన్ని పట్టుకోవాలి కదా, కాబట్టి వీళ్ళు చెయ్యితోనే కమలాన్ని పెట్టి కాపాడుతున్నారు అన్నట్టు తెలంగాణలో. తెలంగాణలో ఊరికే రాలే అండి, రేవంత్ రెడ్డి సపోర్ట్ వల్లనే ఇక్కడ పది మంది ఏది ఎనిమిది పార్లమెంటు సభ్యుల గెలిపోయింది. రేవంత్ రెడ్డి ఇండైరెక్ట్గా సపోర్ట్ చేసిండు. భారతీయ జనతా పార్టీకి సంబంధించిన ఎంపీల కొంతమంది గెలుపుకు కాంగ్రెస్ పార్టీ చేయూతనైంది, ఆ కమలాన్ని పట్టుకున్నది. సో ఇవాళ ఏం చేస్తున్నా అంటే నేను నీ కమలాన్ని పట్టుకున్నా కాబట్టి నువ్వు కేసీఆర్ కేటీఆర్ను పట్టుకో అని ఇక ప్రధాని నరేంద్ర మోడీ ఫోటోలో చూపెడుతున్నాడు. ఇక చూడు, దా దా అని గుంజుకపోవడానికి ఈయన వస్తాడు. ఇక నా నాకు ఎట్లా దొరుకుతా దొరుకుతలేవు కదా ఇక్కడ, అక్కడికైనా పో అని తీసుకుపోయేటట్టు ఈ కార్టూన్ ఉన్నది. అంటే పూర్తి స్థాయిలో ఏంటంటే కేటీఆర్ మీద ఒక కుట్ర జరుగుతున్నది. ఏంది అంటే కేటీఆర్కు సంబంధించి పూర్తి స్థాయిలో ఏం చేస్తున్నాడు కేటీఆర్ అంటే రేవంత్ రెడ్డిని ఆరు గ్యారెంటీలు ఎవ్వి అని అడిగాడు, రేవంత్ రెడ్డిని పదమూడు అంశాలు ఎవ్వి అని అడిగాడు, రేవంత్ రెడ్డిని నాలుగు వందల ఇరవై హామీలు ఎవ్వి అని అడిగాడు, రేవంత్ రెడ్డిని అభయహస్తం ఫామ్ ఏది అని అడిగాడు, రేవంత్ రెడ్డిని మూసి కథ ఏంది అని అడిగాడు, రేవంత్ రెడ్డిని హైడ్రా కథ ఏంది అని అడిగాడు, రేవంత్ రెడ్డి పూర్తి స్థాయిలో నువ్వు ఇచ్చిన రైతు రుణమాఫీ ఏది అని అడిగాడు, రేవంత్ రెడ్డి రైతు భరోసా ఏది అని అడిగాడు, రేవంత్ రెడ్డి నీ ఫ్రీ కరెంట్ ఏది అని అడిగాడు, రేవంత్ రెడ్డి రెండు వేల ఐదు వందలు ఏడబోయినాయి అన్నాడు, రేవంత్ రెడ్డి పదిహేడు వేల ఏడబోయినాయి అన్నాడు. రేవంత్ రెడ్డి పూర్తి స్థాయిలో ఇప్పుడు నువ్వు చెప్తున్నావు కదా, నీవు రాజీవ్ గాంధీ విగ్రహం తెలంగాణ తల్లి విగ్రహం అంటున్నావు, మరి నీ ఇందిరమ్మ ఇల్లులు ఏడబోయినాయి ఏం కథ అని అడుగుతున్నావు. రేవంత్ రెడ్డి కేబినెట్ విస్తరణ ఏది అని అడుగుతున్నావు. రేవంత్ రెడ్డి లగచర్ల లాంటి ఘటన ఎందుకు చేస్తున్నావు అని అడుగుతున్నావు. రేవంత్ రెడ్డి గిరిజన జీవితాలతో ఎందుకు ఆడుకుంటున్నావు? రేవంత్ రెడ్డి ప్రశ్నించే గొంతుకల జోలికి ఎందుకు పోతున్నావు అంటున్నాడు. ఇవన్నీ కేటీఆర్ అడుగుతున్నాడు కాబట్టి కేటీఆర్ని ఎట్లనైనా అరెస్టు చేయాలి. కేటీఆర్ని అరెస్టు చేయడానికి చాలా రకాలుగా చెప్తున్న పరిస్థితి. అయితే ఇక్కడ ఏమంటున్నాడంటే మోడీ కేటీఆర్ను రేవంత్ రెడ్డి ఇద్దరు గుంజుకపోతా అంటే bye bye Congress, bye bye B J P అని మన కేటీఆర్ చెప్తున్నాడు. కావాలని కుట్రపూరితంగా లేని కేసును ఉన్నట్టుగా, ఉన్నదాన్ని లేనట్టుగా ఆ చేసి ఎట్లనైనా అరెస్టు చేయాలనే ఒక కోణంలో చేస్తున్నారు తప్ప నిజంగా ఈ కేసులో నిజానిజాలు ఏంది అనేది దర్యాప్తు సంస్థలు కూడా చెప్తాయి. ఇప్పుడు రాజు తలుచుకుంటే దెబ్బలకు కొదవ అన్నట్టు దర్యాప్తు సంస్థలు మన చేతిలో ఉన్నప్పుడు ఏదైనా చేయొచ్చు కదా. కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ఒక మాట అన్నారండి, ఒక శాటిలైట్ ఛానల్లో కూర్చొని నా బిడ్డకు అడిగిన ముత్యం ఓలే బయటకు వస్తుంది అని చెప్పిండు. ఓ కేసు ఏది లిక్కర్, ఢిల్లీ లిక్కర్ స్కామ్లో గట్లనే వచ్చింది. దాని మీద ఇప్పటివరకు ఏమైనా దొరికిందా? లేదు. అదే పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఇంటి మీద ఈడీ దర్యాప్తు జరిగింది, ఈడీకి సంబంధించి జరిగింది. మరి ఆ ఈడీకి ఎన్ని వందల కోట్లు పట్టుకున్నారు, ఏమైంది? ఒకప్పుడు ఈడీకి సంబంధించి ఏదైనా చర్చ జరిగితే, ఏదైనా దర్యాప్తు జరిగితే ఖచ్చితంగా నలభై ఎనిమిది గంటలలో చెప్తారండి, ఇప్పటివరకు చెప్పిర్రండి. మరి పొంగులేటి శ్రీనివాసరెడ్డిని కాపాడిన అజ్ఞాత వ్యక్తి ఎవరు? ఆదానియా, రేవంత్ రెడ్డియా, కిషన్ రెడ్డా? దీనికి సమాధానం ఉందా? లేని పరిస్థితి కనబడుతుంది. అంటే తెలంగాణలో ఫామ్ హౌజ్లను మాత్రం కూల్చేయరు, కానీ టార్గెట్ రేవంత్ రెడ్డి ఏం పాపం చేసిండని పేదల పక్షాన పోరాటం చేయడమే రేవంత్ రెడ్డి చేసిన తప్ప ఈ రేవంత్ రెడ్డి ఎందుకు పేదల పక్షాన పోరాటం చేస్తే రేవంత్ రెడ్డి అరెస్ట్ చేయాలన్నా అంటే తప్పే వాళ్ళది రేవంత్ రెడ్డిదా కేటీఆర్దా? అధికారం రాకముందుకో అడ్డగోలుగా హామీలు ఇచ్చిన కాంగ్రెసు అధికారం వచ్చిన తర్వాత పూర్తి స్థాయి ఆగం చేసిండు. పేదల పక్షాన పోరాటం చేయడమే మన ఏది ఎనుముల రేవంత్ రెడ్డి గారు పూర్తి స్థాయిలో కేటీఆర్ చేసిన తప్పు లెక్క అయిపోయింది. అంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి తప్ప కేటీఆర్ది తప్ప, పేదల పక్షాన పోరాటం చేయడం తప్ప రేవంత్ రెడ్డిజీ? ఏం తప్పండి ఇది? ఎంత దారుణమైంది తెలంగాణ ప్రాంత బిడ్డలారా. మీ అందరికీ చెప్తున్నా, ఇప్పుడు కేటీఆర్ని అరెస్ట్ చేయాలంటే టార్గెట్ పెట్టుకున్నాడండి. ఆ అరెస్ట్ ఎట్లనన్నా కావాలి, ఏదన్నా చేయాలనే కోణంలో ఆయన ఉన్నాడు. అరెస్టు చేయాలి, ఎట్లనైనా అరెస్టు చేయాలి, అరెస్టు చేసేదాకా ఊకునే ప్రసక్తే లేదని పూర్తి స్థాయిలో చేసే ప్రయత్నం చేస్తున్నాడు. అయితే దీంట్లో భాగంగా ఇక్కడ ఏంటి అంటే పూర్తిగా కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒక కుట్రపూరితమైన కేసులే తప్ప ఇప్పటి వరకు పెట్టిన కేసులలో ఏ దేంట్లో వాస్తవం ఉన్నదని నాకు అర్థం కాదు. హైకోర్టు దిచ్చే, నాంపల్లి కోర్టు దిచ్చే, అన్ని కోర్టులు తిట్టవచ్చే నేను. ఏమున్నదా ఓటుకు నోటు కేసు ఎందుకు వీర్యా ఇంకా అయిపోతలేదు, అది ఎన్నేళ్ళు ఉంటుంది ఇంకా? భారత న్యాయస్థానాలకు సంబంధించి చట్టాలనే అని ఉంటుంది. అయ్యే గిదేనా కథ? అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే పూర్తిగా కూడా ఏమయ్యా రేవంత్ రెడ్డి పరిపాలన చేయవని పగ్గాలు అప్పచెప్తే ఆ పగ్గాలతోని ప్రశ్నించే గొంతుకలకు ఉరితాళ్ళను బేంతానవు కదా, తెలంగాణ ప్రాంత బిడ్డలకు ఉరితాళ్ళను బేంతానవు కదా, ఖచ్చితంగా నీ అధికార దాహానికి నీ అధికారానికి పూర్తి స్థాయిలో కూడా శాశ్వత పరిష్కారం చూపెడతారు తెలంగాణ ప్రాంత బిడ్డలు. నేను చెప్తున్నా కదా తెలంగాణ ప్రాంత బిడ్డలారా పూర్తి స్థాయిలో కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ప్రతి ఎపిసోడ్ని చెప్తున్నా కదా. ఇక్కడ వీళ్ళ దొంగలు ఏం చేస్తున్నారంటే మన వైఆర్టీవీ మీద కుట్రలు చేస్తున్నారు. ఈ దొంగలను చేసే పని ఏంటంటే వైఆర్టీవీని ఏం చేయాలి, వైఆర్టీవీని ఏం చేయాలి, వైఆర్టీవీని ఏం చేయాలి, ఇదే పని. ఇంకేమైనా పని ఉన్నదా పాటు ఉన్నదా? నేను అందుకే ఏం చెప్తున్నా అంటే వైఆర్టీవీకి సంబంధించిన రిపోర్ట్లు కొడుతున్నారు కాబట్టి ఇగో గీడ లైక్ ఉన్న జుడు గిట్లా థమ్స్అప్, దీన్ని లైక్ చేయరు, ఖచ్చితంగా లైక్ చేయరు. ఇట్లా వీడియోలోకి రారి ఒక లైక్ వేసుకోరి, ఓకే thanks Ranjith అన్నాను. ఇట్లా లైక్ అయితే ఆ రిపోర్ట్ కొట్టేటువంటి చెంప గువ్వ గుయ్యమంటది. మళ్ళీ ఇంకొకటి ఏం చేయరంటే సబ్స్క్రైబ్ చెప్పారు ఖచ్చితంగా కూడా మన.